ఈరోజు సాయిబాబా సచ్చరిత్రములో ముప్పై ఐదవ అధ్యాయంలో కాకా మహాజని స్నేహితుడు సాయి పాము వలె కనిపించుట విషయాలు తెలుసుకుందాం. ఈ అధ్యాయంలో కూడా ఊది మహిమ వర్ణితము. ఇందులో బాబా రెండు విషయములలో పరీక్షింపబడి లోపము లేదని కనుగొనబడుట కూడా చెప్పినది. బాబాను పరీక్షించు కథలు మొట్టమొదట చెప్పబడును. ఆధ్యాత్మిక విషయములో లేదా సాధనలందు శాఖలు మన అభివృద్ధికి అడ్డుపడును. భగవంతుడు నిరాకారుడని నమ్మువారు భగవంతుడాకారము గలవాడని కూడా నమ్మువారిని ఖండించి అది ఒట్టి భ్రమ అనెదరు. యోగీశ్వరులు మామూలు మానవులు మాత్రమే కనుక వారికి నమస్కరింపనేలా అందురు. ఇతర శాఖల వారు కూడా ఆక్షేపణ చేయుచు వారి సద్గురువు వారికి ఉండగా ఇతర యోగులకు నమస్కరించి వారికి సేవ చేయనేలా అందురు. సాయిబాబా గూర్చి కూడా అట్టి ఆక్షేపణ చేసిరి. షిరిడీకి వెళ్ళిన కొందరిని బాబా దక్షిణ అడిగెను. యోగులు ఈ ప్రకారముగా ధనము ప్రోగు చేయుట శ్రేయస్కరమా? వారిట్లు ధనము జాగ్రత్త చేసినచో వారి యోగి గుణములెక్కడా అని విమర్శించిరి కొంతమంది ప్రజలు. అనేక మంది బాబాను వెక్కిరించుటకు షిరిడీకి వెళ్ళి తుదకు వారిని ప్రార్థించుట అచటనే నిలిచిపోయిరి. అటువంటి రెండు ఉదాహరణలు ఈ దిగువ ఇచ్చుచున్నాము. కాకా మహాజని స్నేహితుడు. కాకా మహాజని స్నేహితుడు నిరాకారుడగు భగవంతుణ్ణి ఆరాధించువాడు. విగ్రహారాధనము తనకి ఇష్టముండదు. అతడు ఊరకనే వింతలేమైనా తెలుసుకొనుటకు షిరిడీకి పోవుటకు అంగీకరించుకొనెను. కానీ బాబాకు నమస్కరించుననియు వారికి దక్షిణ ఇవ్వాలని చెప్పెను. కాకా ఈ షరతులకు ఒప్పుకోలేదు. ఇద్దరునూ శనివారం నాడు రాత్రి బొంబాయి విడిచి ఆ మరుసటి దినము షిరిడీకి చేరిరి. వారు మసీదు మెట్లను ఎక్కగానే కొంచెము దూరమున ఉన్న బాబా మహాజని స్నేహితుని మంచి మాటలతో ఆహ్వానించెను. ఆ కంఠధ్వని మిక్కిలి చిత్రముగా ఉండెను. ఆ కంఠము అతని తండ్రి కంఠము వలె ఉండెను. ఆ ఆ కంఠము గతించిన తన తండ్రిని గుర్తుకు తెచ్చెను. శరీరము సంతోషముతో ఉప్పొంగెను. కంఠపు ఆకర్షణ శక్తి ఏమని చెప్పుదును? మిగుల ఆశ్చర్యపడి ఆ స్నేహితుడు, ఇది తప్పనిసరిగా మా తండ్రి కంఠమే అనెను. అంటే మా తండ్రి గొంతు అంటే తన తండ్రి మాట ఎట్లా ఉంటుందో అలాగా బాబా మాట కూడా ఉంది అనెను. వెంటనే మసీదు లోపలికి వెళ్ళి తన మనోనిశ్చయమును మరిచిన వాడే బాబా పాదములకు నమస్కరించెను. ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి బాబా దక్షిణ అడుగగా కాకా మహాజని ఇచ్చెను. బాబా కాకానే దక్షిణ అడుగుచుండెను, కానీ అతని స్నేహితుణ్ణి అడగడం లేదు. అతని స్నేహితుడు కాకా చెవిలో, బాబా నిన్నే రెండుసార్లు దక్షిణ అడిగెను, నేను నీతో ఉన్నాను, నన్నెందుకు విడిచిపెట్టుచున్నారు అనెను. ఏమో నాకేం తెలుసు, నీవే బాబాని అడుగు అని కాకా చెప్పెను. తన స్నేహితుడు ఏమని చెవిలో ఊదుచున్నాడని బాబా కాకా మహాజన్ని అడుగగా తన స్నేహితుడు తాను కూడా దక్షిణ ఇవ్వవచ్చునా అని అడుగుచున్నాడు అనను అని కాకా బాబాకి చెప్పెను. బాబా దానికి ఇలా అంటున్నాడు, నీకిచ్చుటకు మనమున అంటే మనసులో ఇష్టము లేదు కదా, అందుకనే నేను నిన్ను అడగలేదు, కానీ ఇప్పుడు నీకు ఇష్టమున్న ఎడల నువ్వు ఇవ్వవచ్చును అని బాబా చెప్పెను. కాకా ఇచ్చినంత అనగా పదిహేడు రూపాయలు దక్షిణను అతని స్నేహితుడు కూడా ఇచ్చెను. బాబా అప్పుడు కొన్ని మాటలు సలహా రూపముగా ఇట్లు చెప్పెను, నీవు దానిని తీసివేయుము, మనకు మధ్య ఉన్న అడ్డును తీసివేయుము, అప్పుడు మనం ఒకరినొకరము ముఖాముఖి చూచుకొనగలము, కలుసుకొనగలము అని బాబా చెప్పెను. ఇంక పోవుటకు బాబా వారికి సెలవు ఇచ్చెను. ఆకాశము మేఘములతో కమ్మి ఉన్నప్పటికీ వర్షము వచ్చునేమో అని భయము కలుగుచున్నప్పటికీ ప్రయాస లేకుండా ప్రయాణము సాగునని బాబా ఆశీర్వదించెను. ఇద్దరూ సురక్షితముగా బొంబాయి చేరిరి. అతడు ఇంటికి పోయి తలుపు తీసరికి రెండు పిచ్చుకలు చచ్చి పడి ఉన్నవి. ఇంకొకటి కిటికీ ద్వారా ఎగిరిపోయెను. తానే కిటికీలు తెరిచి ఉంచినచో పిచ్చుకలు రక్షింపబడి ఉండేను, కానీ వాని అదృష్టానుసారముగా అవి చచ్చెను. మూడవ దానిని రక్షించుటకై బాబా త్వరగా తనను పంపెను అనుకొనెను. కాకా మహాజని అతని యజమాని గురించి తెలుసుకుందాం. టక్కర్ ధరంసే జటాబాయి హైకోర్టు ప్లీడరు ఒక కంపెనీ గలదు. దానిలో కాకా మేనేజరుగా పనిచేయుచుండెను. యజమానియు మేనేజరును అన్యోన్యముగా ఉండెడివారు. కాకా షిరిడీకి అనేకసార్లు పోవుట, కొన్ని దినములు అచ్చట ఉండి తిరిగి బాబా అనుమతి పొంది వచ్చుట మొదలగునవి టక్కరుకు తెలియను. కుతూహలము కోసము బాబాను పరీక్షించు ఆసక్తితో టక్కరు కాకాతో హోలీ సెలవులలో షిరిడీకి పోవ నిశ్చయించుకొనెను. కాకా ఎప్పుడు తిరిగి వచ్చునో అనున్నది నిశ్చయముగా తెలియదు కనుక టక్కరు ఇంకొకరిని కూడా వెంట తీసుకొని వెళ్ళెను. ముగ్గురు కలిసి బయలుదేరిరి. బాబా ఇచ్చుటకై కాకా రెండు సేర్ల ఎండు ద్రాక్ష పండ్లు గింజలతో ఉన్నవి దారిలో కను కొనుక్కొనెను.
వారు షిరిడీకి సరియైన వేళకు చేరి బాబా దర్శనమునకై మసీదుకు పోయిరి. అప్పుడక్కడ బాబాసాహెబు తర్కడు ఉండెను. టక్కరు మీరెందుకు వచ్చితిరి అని తర్కడ్ అడిగెను. దర్శనము కొరకని సమాధానం చెప్పెను. మహిమలేమైనా జరిగినాయా అని టక్కరు ప్రశ్నించెను. బాబా వద్ద ఏమైనా అద్భుతములు చూచుట తన నైజము కాదని, భక్తులు ప్రేమతో కాంక్షించునది తప్పక జరుగుననియు తర్కడు చెప్పెను. కాకా బాబా పాదములకు నమస్కరించి ఎండు ద్రాక్ష పండ్లను అర్పించెను. బాబా వానిని పంచి పెట్టమని ఆజ్ఞాపించెను. టక్కరుకు కొన్ని ద్రాక్షలు దొరికినాయి. అతను అతనికి అవి తినుట ఇష్టము లేదు. ఎందుచేతనగా తన వైద్యుడు కడిగి శుభ్రపరచనిదే ద్రాక్షలు తినకూడదని సలహా ఇచ్చి ఉండెను. ఇప్పుడు అతనికి అది సమస్యగా తోచెను. తనకు వానిని తినుటకు ఇష్టము లేదు, కానీ బాబా తినుటకు ఆజ్ఞాపించుటచే పారవేయలేకుండెను. పారవేసినట్లయితే బాగుండదని వానిని నోట్లో వేసుకొనెను. గింజలనేమి చేయవలెనో తోచకుండెను. మసీదులో గింజలు ఉమ్మివేయుటకు జంకుచుండెను. తన ఇష్టమునకు వ్యతిరేకముగా తుదకు గింజలు తన జేబులోనే వేసుకొనెను. బాబా యోగి అయినచో తనకు ద్రాక్ష పండ్లు ఇష్టము లేదని తెలియదా? బాబా వానినేల బలవంతముగా ఇచ్చెను అని ఈ ఆలోచన అతని మనసున తట్టగానే బాబా ఇంకనూ మరికొన్ని ద్రాక్ష పండ్లు ఇచ్చెను. అతడు వానిని తినలేదు, చేతిలో పట్టుకొనెను. బాబా వానిని తిను అనెను. వారి ఆజ్ఞానుసారం తినగా వానిలో గింజలు లేకుండెను. అందుకతడు మిగులు ఆశ్చర్యపడెను. అద్భుతములు చూడలేదు అనుకొనెను. కాన అతనిపై ఈ అద్భుతము ప్రయోగింపబడెను. బాబా తన మనస్సును కనిపెట్టి గింజలు గల ద్రాక్ష పండ్లను గింజలు లేనివానిగా మార్చివేసెను. ఏమి ఆశ్చర్యకరమైన శక్తి! బాబాను పరీక్షించుటకు తర్కడుకు ఎట్టి ద్రాక్షలు దొరికినని అడిగెను. గింజలతో ఉన్నవి దొరికినని తర్కడు చెప్పెను. టక్కరు ఆశ్చర్యపడెను. తన అందు అద్భుత ఉద్భవించుచున్న నమ్మకము దృఢపరచుటకై బాబా యథార్థముగా యోగి అయినచో ద్రాక్ష పండ్లు మొట్టమొదట కాకాకి ఇవ్వవలెను అనుకొనెను. అతని మనస్సుందన్న ఈ సంగతి కూడా బాబా గ్రహించి బాబా కాకా వద్ద నుంచి ఎండు ద్రాక్షల పంపిణీని ప్రారంభింపవలయని ఆజ్ఞాపించెను. ఈ నిదర్శనముతో ఇంకా టక్కరు సంతుష్టి చెందెను. శ్యామ టక్కర్ను కాకా యజమానిగా బాబాకు పరిచయం చేసెను. అందుకు బాబా ఇట్లనెను, అతడెట్లు వానికి యజమాని కాగలడు? అతని యజమాని వేరొకరు కలరు అని బాబా చెప్పెను. కాకా ఈ జవాబుకు చాలా ప్రీతి చెందెను. తన మనోనిశ్చయము మరచి టక్కరు బాబాకు నమస్కరించి వాడాకి తిరిగి వెళ్ళిపోయెను. మధ్యాహ్నహారతి అయిన పిమ్మట వారందరూ బాబా వద్ద సెలవు తీసుకొనుటకు మసీదుకు పోయిరి. శ్యామ వారి పక్షమున మాట్లాడెను.
బాబా ఇట్లు చెప్పుట ఆరంభించెను. ఒక చంచల మనస్సు గల పెద్ద మనుష్యుడు ఉండెను. అతనికి ఆరోగ్యము ఐశ్వర్యము కూడా ఉండెను. ఎట్టి విచారములు లేకుండెను. అనవసరమైన ఆరాటము పైన వేసుకొని అక్కడక్కడ తిరుగుచూ మనశ్శాంతిని పోగొట్టుకొనుచుండెను. ఒక్కొక్కప్పుడు భారములన్నీ వదిలివేయుచుండెను. మరొకప్పుడు వానిని మోయుచుండెను. అతని మనస్సునకు నిలకడ లేకుండెను. అతని స్థితి కనిపెట్టి కనికరించి, నేను ఈ నీకిష్టమొచ్చిన వచ్చిన చోట నీ నమ్మకము పాదగొల్పును. ఎందుకిట్లు భ్రమించెదవు? ఒకే చోటును ఆశ్రయించుకొని నిలకడగా ఉండు అని చెప్పి తిని అని బాబా అనెను. వెంటనే టక్కరు ఇది అంతయు తన గూర్చియే అని గ్రహించెను. కాకా కూడా తన వెంట రావాలని అనుకొనెను. కానీ కాకాకు అంత త్వరగా షిరిడీ విడుచుటకు ఆజ్ఞ దొరకదని ఎవ్వరూ అనుకోలేదు. బాబా దీనిని కూడా కనుగొని కాకాను అతని యజమానితో పోవుటకు అనుజ్ఞనిచ్చెను. ఈ విధముగా బాబా సర్వజ్ఞుడు అను అనుట టక్కరికి ఇంకొక నిదర్శనము కూడా దొరికెను. బాబా కాకాను పదిహేను రూపాయల దక్షిణ అడిగి పుచ్చుకొని అతనికి ఇట్లు చెప్పెను. నేను ఒక రూపాయి దక్షిణ ఎవరి వద్ద నుంచి గాని తీసుకొనినచో దానికి పది రెట్లు ఇవ్వవలెను. నేనోరక ఏమీ తీసుకొనను. యుక్తాయుక్తములు తెలియకుండా నేనెవరినీ అడుగను. ఫకీర్ ఎవరిని చూపునో వారి వద్దనే నేను తీసుకొనేదను. ఎవరైనా ఫకీరుకు గత జన్మ నుంచి బాకీ ఉన్నచో వాని వద్దనే ధనము పుచ్చుకొందును. దానము చేయువాడు ఇచ్చినది ప్రస్తుతన ప్రస్తుతము విత్తనములు నాటుట వంటిది. అది మునుముందు గొప్ప పంట అనుభవించుట కొరకే. ధర్మము చేయుటకు ధనము ఉపయోగించవలెను. దానిని సొంతమునకు వాడుకొనినా అది వ్యర్థమైపోవును. గత జన్మలో నీవిచ్చియుంటేనే గాని నీవిప్పుడు అనుభవించలేవు. కనుక ధనమును పొందవలెను అని అనుకున్నచో దానిని ప్రస్తుతము ఇతరులకిచ్చుటే సరియైన మార్గము. దక్షిణ ఇచ్చుచున్నచో వైరాగ్యము పెరుగును. దాని వలన భక్తి జ్ఞానములు కలుగును. ఒక రూపాయి ఇచ్చి పది రూపాయలు పొందవచ్చును అని బాబా చెప్పెను. ఈ మాటలు విని టక్కరు తన నిశ్చయమును మరిచి పదిహేను రూపాయలు బాబా చేతిలో పెట్టెను. షిరిడీకి వచ్చుట మేలైనది అనుకొనెను. ఏలనగా అతని సంశయములన్నీయూ తొలగెను. అతడెంతయో నేర్చుకొనెను. అటువంటి వారి విషయములో బాబా ప్రయోగించు యుక్తి మిక్కిలి అమోఘమైనది. అన్నీ బాబాయే చేయుచున్నను దేనియందు అభిమానము ఉంచలేదు. ఎవరైనను నమస్కరించినను నమస్కరించకపోయినను దక్షిణ ఇచ్చినను ఇయ్యకుండా ఉండు ఉండినా కూడా తనకు అందరూ సమానమే. బాబా ఎవరినీ అనుమా అవమానించలేదు.
తనను పూజించినందుకు బాబా గర్వించెడివారు కాదు, తనను పూజించలేదని విచారించేవారు కాదు. వారు ద్వంద్వాతీతులు. ఇప్పుడు బాంద్రా అనిద్ర రోగి గురించి తెలుసుకుందాం. బాంద్రా నివాసి కాయస్థ ప్రభుకులమునకు చెందిన ఒక పెద్ద మనుష్యుడు చాలా కాలము నిద్రపట్టక బాధించే బాధపడుచుండేవాడు. నిద్రించుటకై నడుము వాల్చగానే గతించిన తన తండ్రి స్వప్నములో కనిపించి తీవ్రముగా తిట్టుచుండేవాడు. ఇది అతని నిద్రను భంగపరిచి రాత్రి యందస్తురినిగా చేయుచుండెను. ప్రతిరోజు ఇట్లా జరిగి ఏమి చేయుటకు తోచకుండెను. ఒకనాడు అతడు బాబా భక్తునితో ఈ విషయము మాట్లాడెను. బాబా ఊదియే దీనిని తప్పనిసరిగా బాగుచేయునని అతడు సలహా ఇచ్చెను. అతడు వానికి కొంత ఊదీనిచ్చి ప్రతిరోజు నిద్రించుటకు ముందు కొంచెము నుదుటికి రాసుకొని మిగతా పొట్లమును తల క్రింద దిండుకు దిగువ పెట్టుకొనుము అనెను. ఇట్లు చేసిన పిమ్మట సంతోషము ఆశ్చర్యము కలుగునట్లు అతనికి మంచి నిద్ర పట్టెను. ఎట్టి చిరాకు లేకుండెను. అతడు సాయిని నిత్యము స్మరించుచుండెను. సాయిబాబా పటమును తెచ్చి గోడపై వ్రేలాడదీసెను. దానిని ప్రతిరోజు పూజించుచుండెను. గురువారము నాడు పూలమాల వేయుచుండెను. నైవేద్యము సమర్పించుచుండెను. పిమ్మట అతని వ్యాధి పూర్తిగా తగ్గిపోయెను. ఇప్పుడు బాలాజీ పాటిల్ నే వాస్కర్. ఇతడు బాబాకు గొప్ప భక్తుడు. ఇతడు ఫలాపేక్ష లేకుండా చాలా మంచి సేవ చేసెను. ఇతడు షిరిడీలో బాబాయే ఏ ఏ మార్గముల ద్వారా పోవుచుండెనో వానినన్నింటినీ తుడిచి శుభ్రము చేయుచుండెను. అతని అనంతరము ఈ పని రాధాకృష్ణమాయి అతి శుభ్రముగా నెరవేర్చుచుండెను. ఆమె తరువాత అబ్దుల్లా చేయుచుండెను. బాలాజీ ప్రతి సంవత్సరము పంట కోయగానే దానినంతయు తెచ్చి బాబాకి అర్పితము చేయుచుండెను. అతడు బాబా ఇచ్చిన దానితో తన కుటుంబమును పోషించుకొనువాడు. ఈ ప్రకారముగా అతడు చాలా సంవత్సరములు చేసెను. అతని తరువాత అతని కుమారుడు దానిని అవలంబించెను. ఇప్పుడు ఊది ప్రభావము. ఒకనాడు బాలాజీ సంవత్సరికము నాడు నేవాస్కర్ కుటుంబము వారు కొంతమంది బంధువులను భోజనమునకు పిలిచారు. భోజన సమయానికి పిలిచిన వారికంటే మూడు రెట్లు బంధువులు ఎక్కువగా వచ్చిరి.
నేవాస్కర్ భార్యకు సంశయము కలిగెను. వండిన పదార్థములు వచ్చిన వారికి చాలవని, కుటుంబ గౌరవమునకు భంగము కలుగునేమో అని భయపడెను. ఆమె అత్తగారు ఓదార్చుచు, భయపడకుము, ఇది మనది కాదు, ఇది సాయి ఆహారమే. అన్ని పాత్రలు గుడ్డలతో పూర్తిగా కప్పివేయుము. వానిలో కొంచెము ఊది వేయుము. గుడ్డ పూర్తిగా తీయకుండా వడ్డన చేయుము. సాయి మనలను కాపాడును అని అత్తగారు ఆ కోడలితో అనెను. ఆమె ఆ సలహా ప్రకారమే చేసెను. వచ్చిన వారికి భోజన పదార్థములు సరిపోవుటయే కాక ఇంకనూ చాలా మిగిలెను. తీవ్రముగా ప్రార్థించినచో యథాప్రకారము ఫలితమును పొందవచ్చునని ఈ సంఘటనము తెలుపుచున్నది. ఇప్పుడు ఈ అధ్యాయములో చివరిగా సాయి పాము వలె కనిపించుట. ఒకనాడు షిరిడీ నివాసి రఘుపాటిల్ నేవాసేలో ఉన్న బాలాజీ పాటిల్ ఇంటికి వెళ్ళెను. ఆనాడు సాయంకాలము ఒక పాము ఆవుల కొట్టములోనికి బుసకొట్టుచూ దూరెను. అందులోని పశువులన్నీ భయపడి కదలటం ప్రారంభించెను. ఇంటిలోని వారందరూ కూడా భయపడిరి. కానీ బాలాజీ శ్రీ సాయియే ఆ రూపమున వచ్చెనని భావించెను. ఏమియూ భయపడక గిన్నెతో పాటు తెచ్చి సర్పము ముందు పెట్టి ఇట్లనెను: బాబా, ఎందుకు బుసకొట్టుచున్నావు? ఎందులకీ అలజడి? మమ్ము భయపెట్ట తలచితివా? ఈ గిన్నెడు పాలను తీసుకొని నెమ్మదిగా త్రాగుము అని అనెను. ఇట్లనుచు అతడు తాని దాని దగ్గర నిర్భయముగా కూర్చుండెను. ఇంటిలోని తక్కిన వారు భయపడిరి. వారికి ఏమి చేయుటకు తోచకుండెను. కొద్దిసేపటిలో సర్పము తనంతట తానే మాయమైపోయెను. ఎంత వెదికినను కనిపించలేదు. బాలాజీకి ఇద్దరు భార్యలు, కొంతమంది బిడ్డలు ఉండిరి. బాబా దర్శనమునకై వారప్పుడప్పుడు షిరిడీకి పోవుచుండేవారు. బాబా వారి కొరకు చీరలు బట్టలు కొని ఆశీర్వచనముతో ఇచ్చుచుండేవారు. ఇంతటితో ఈ ముప్పై ఐదవ అధ్యాయము సంపూర్ణము. రేపు ముప్పై ఆరవ అధ్యాయములో ఇద్దరు గోవా పెద్ద మనుషులు, ఔరంగాబాద్కర్ భార్య గురించి తెలుసుకుందాం. నమస్తే.